నిజం చెప్తున్నాను బ్రో ఆ మూవీ అయితే మాత్రం ఇంటర్వల్ బ్యాగ్ నుంచి అదిరిపోతుంది లక్ష్మణ్ మీసాలా గారు యాక్టింగ్ ఉంది మంగళవారం సినిమాలోనే ఆల్రెడీ భయపెట్టేస్తారు మనల్ని ఈ సినిమాలో మాత్రం ఇంకా వేరే లెవెల్ బెయిన్ క్రియేట్ చేస్తారు నిజం చెప్తున్నాను ఆయన దెయ్యమా లేకపోతే ఆయనలో ఉన్నది దెయ్యమా అర్థం కాలేదు నాకు ఆ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఉంది అక్కడి నుంచి సినిమాని ఒక లెవెల్లో లేపేశారు అనమాట ఫస్ట్ హాఫ్లో కొంచెం స్టార్టింగ్ లాగా అనిపించింది అరే ఇంద్ర మళ్ళీ మళ్ళీ ఏదో వాడుతున్నారు బాబు పోతున్నాడు మనోడు అది అనుకున్నాను అని ఇంటర్వల్ బ్యాగ్ నుంచి అదరగొట్టిస్తారు నిజంగా సినిమా సూపర్ ఉంది బ్రదర్ హాఫ్ చాలా బాగుంది నిజం చెప్పాలంటే ఇంటర్వల్ సీ నుంచి ఎక్కడ తగ్గలేదు సినిమా అయితే మాత్రం ఇది ఎక్స్పెషల్లీ ఇది మనం దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు ఖచ్చితంగా చూడాలని చెప్పి నేను చెప్తున్నాను ఆ నెక్స్ట్ వన్ ఏంటంటే సైన్స్ వాళ్ళు ఉంటారు కదా దేవుడు నమ్మము మేము అంటారు కదా వాళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు సైన్స్ రెండు ఉన్నాయని చెప్పేసి ఎండింగ్లో మనం చెప్పడం జరిగిందనమాట దీనివల్ల ఇది దీనివల్ల ఇది అని చెప్పేసి రెండు ఉన్నాయి అని చెప్పేసి అది నాకు ఆ పాయింట్ చాలా వ్యాలీడ్గా చాలా బాగా అనిపించింది ఇది జస్ట్ ఓన్లీ ఏదో ఒక ఊర్లో జరిగిన స్టోరీలా లా తీయకుండా మనకి పురాణాల నుంచి తీసుకొచ్చారనమాట అది అది చాలా బాగా నచ్చింది శివుడు ఒక రాక్షసుడు కొట్టుకున్నప్పుడు జరిగే ఇది ఇలాగా అని చెప్పి చూపించి అది నాకు చాలా బాగా అనిపించింది సో ఓవరాల్ గా చెప్తే మాత్రం నిజంగా సినిమా బాగుంది ఖచ్చితంగా ఒకసారి వెళ్ళొచ్చు మీరు బంగారంగా చూడొచ్చు అసలు కాని మూవీ అయితే కానే కాదు వరస్టన్ మాత్రం అసలు చెప్పొద్దు నిజంగా బాగుంది సినిమా ఖచ్చితంగా కాకపోతే సినిమాలో లైక్ నేను ఇప్పుడు వచ్చాను బయటకి నాకు ఆదిగారు వీళ్ళ వీళ్ళు పడలేదు మైండ్కి స్టోరీ పడింది అర్థం నాకు స్టోరీ పడుతుంది లైక్ డైరెక్టర్ డైరెక్టర్ రైటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పడుతున్నారు నాకు మైండ్కి ఎందుకంటే నాకు దాని మీద ఎక్కువ ఫోకస్ అయిపోయింది సో ఆది గారు మాత్రం బ్లాగ్ ఫస్ట్ అండి సినిమా అయితే బ్లాగ్ బస్టర్ బట్ ఆది గారికి ఈ జోనర్ల కంటే కూడా లవ్ ఈ టైప్ అయితే ఇంకా బాగుంటుంది నా ఫీలింగ్ ఎందుకంటే ఆయన ఎక్కువ దాంట్లో ఉంటాడు కాబట్టి అనిపించింది దీంతో ఆయన ఉన్నాడు వెళ్తాడు ఏదో ఒక పాత్ర లాగా అనిపించింది తప్ప ఎక్కువ ఆయన మీద ఏమి అంతగా సినిమా మాత్రం అదిరిపోయింది ఖచ్చితంగా వెళ్ళి చూడండి ఎస్ ప్రతి ఒక్కటి చూడాలి డెఫినెట్గా ఫైవ్ ఫోర్ నేను చాలా బ్రో లిటరల్లీ చెప్తున్నాను బ్రో నిజంగా చెప్తున్నాను ముద్దుగా ధోనిని ముద్దుగా పిలుస్తాము తల హిట్ కొట్టిందయ్యా సంబాల అది సో పదమూడు సంవత్సరాల కళ నెరవేర్చాడు అయ్యా అది నిజంగా చెప్తున్నాను ఇన్ని రోజులుగా హిట్ లేదు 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 అనుకున్నారు సో ఈసారి మాత్రం మంచి కమ్బ్యాక్ ఇచ్చాడు బ్రో నిజంగా చెప్తున్నాను పూర్ణకాలు పూర్ణకాలు లోడింగ్ చేపించాడు బ్రో గట్టి కమ్బ్యాక్ బ్రో లక్ష్మణ్ మిసాలా యాక్టింగ్ నిజంగా చెప్తున్నాను ఒక రకమైన యాక్టింగ్ బ్రో నిజంగా హైలైట్ అంటే హైలైట్ ఎక్కించు బ్రో సినిమా మొత్తానికి ఇంటర్వ్యూల్లో హైపెక్ ఇచ్చింది ఎవడని ఉన్నాడంటే ఖచ్చితంగా లక్ష్మణ్ మిసాలా ఖచ్చితంగా బ్రో పదమూడు సంవత్సరాల కాల నెరవేర్ నెరవేర్చాలయ్యా అయ్యా సంబాల ఆకాశంలో ఉంటుంది చొక్కా హిట్ పక్కా అంటే స్టోరీ లేని ఒకటేనా కానీ కొంచెం పొడిగించారు సో పొడిగించినా కానీ ఆ సినిమాని చూసేలా అని పొడిగించారు కానీ ఎక్కడ బోర్ కొట్టేలా కానీ చిరాకు దుబ్బేలా కానీ ఎక్కడ పొడిగించలేదు బ్రో ఆ యాక్టింగ్ చాలా బాగుంది బ్రో నిజంగా చెప్పాలంటే అది అయితే నిజంగా మనసు పెట్టి యాక్టింగ్ చేసినట్టయితే చేశాడు సో దాంట్లో ఒక చిన్న చిన్న సస్పెన్స్ ఉంటాయి సో అవన్నీ మనకు ముందు ముందే అర్థమైపోతాయి మనకు ముందు ముందే అర్థమైపోతాయి కానీ అర్థం చేసుకుంటే అర్థమవుతాయి లేకుంటే అర్థమవు అది చాలా బాగుంది బ్రో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది సో డైరెక్షన్ స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది బ్రో కానీ దేనికోసం అయితే స్టార్ట్ అయిందో దానికోసం ఏండవలేదని కొంచెం చిన్న డిసప్పాయింట్ ఉంటుంది కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది బ్రో బ్రో సూపర్ ఉంది యాక్చువల్లీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ తీసారు మూవీ కంపల్సరీ వచ్చి ఫ్యామిలీతో వాచ్ చేయాల్సిన మూవీ యాక్చువల్లీ సో నెక్స్ట్ వచ్చినప్పటికి మన ఈ సూపర్ అనిపించింది అన్న బాగుంది తర్వాత ఈ స్క్రీన్ ప్లే ఉందో టైమింగ్ ఉందో అది ఇంత ఫాస్ట్ గా అనిపించింది సూపర్ ఉందన్న మూవీ యాక్చువల్లీ సాంగ్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సూపర్ బాగుందన్న బ్లాక్ బస్టర్ తర్వాత వస్తుంది అనుకోండి ఎక్స్పెక్టన్ కంపల్సరీ అన్న బాగుంది అన్న మూవీ అంటే కంపల్సరీ కంబ్యాక్ అనుకోవచ్చు ఇచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎందుకని అంటే అంత పర్టికులర్గా థ్రిల్లింగ్ అనిపించింది మూవీ కూడా ఫస్ట్లో కొంచెం హారర్ సీన్స్ అనిపిస్తాయి నాట్ నాట్ అండ్ హెరర్ మూవీ బట్ పర్టికులర్గా బాగుంది అన్న మూవీ థ్యాంక్ యూ అన్న నైన్ అన్న సారీ అంటే ఈ చెప్పలేమన్నా అవుతారా శంబాల సినిమా చూస్తుంటే మాత్రం నిజంగా చెప్తున్నా అదిరిపోయిందన్నా అంటే ఆదిగారికి ఒక ప్రేమ కావాలి ఒక సుకుమార్ ఒక లవ్లీ తర్వాత కొన్ని తర్వాత కంబాయిగా అని చెప్పొచ్చు ఆల్ ద బెస్ట్ అన్న ఆది అన్న ఎందుకంటే మీ క్యారెక్టర్ మాత్రం చాలా బాగా చేసినాం అయితే ఎక్కడ కూడా బోరింగ్ లేదు అంటే ప్రతి సీన్ చూసినా కూడా మనకు ఎలివేషన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ సస్పెన్స్ కానీ ఆ ఏ సీన్ చూసినా కూడా మనకు జలక్ జలక్ అనిపిస్తుంటుంది ప్రతి సీన్ చూసినా కూడా అసలు అసలు మైండ్ బ్లో అయిపోతుంది మళ్ళీ నాకు సాంగ్స్ దుమ్ము లేచిపోయింది ఒకటి చెప్పాలంటే మన వీరిపక్ష గుర్తొచ్చిందా అంటే అప్పట్లో వీరిపక్ష ఎంత ఎంజాయ్ చేసినమో సాయితీ ఇప్పుడున్న జనరేషన్లో మళ్ళీ శంభాలో ఎంజాయ్ చేస్తాం అంత బాగుంది సంగళ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందరూ కొట్టింది ఆ సౌండ్ సిస్టమ్ కానీ సౌండింగ్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ మేము చెప్పాలంటే సౌండ్ తో సినిమా మాత్రం బాగా ఎంత ఇస్తారు రీడింగ్ వచ్చి ఫైవ్ కి త్రీ హండ్రఫ్ ఇస్తా అదనా కలెక్షన్ మాత్రం పెట్టిన పెట్టి కోట్లు నాకు తెలిసిన కానీ మినిమం ఒక అరవై కోట్లు వస్తాయనా పెట్టిన పెట్టి వాళ్ళకైనా వస్తాయి ఆల్ ద బెస్ట్ ఎలా అని మూవీ శంబాల అయితే ఆదిగారికి కంబ్యాక్ మూవీ చాలా బాగుంది స్క్రీన్ ప్లే డైరెక్షన్ కూడా చాలా బాగుంది సాయి కుమార్ గారి వాయిస్తో స్టార్ట్ అవుతుంది అండ్ ఎండింగ్లో కూడా సాయి కుమార్ గారి వాయిసే ఉంటుంది సైన్స్ని దైవత్వాన్ని చాలా బాగా క్లారిటీగా చూపించారు ఫస్ట్ హాఫ్ చాలా భయపెట్టించాడు ఫస్ట్ హాఫ్ అయితే లిటరలీ కొన్ని కొన్ని సీన్లలో అయితే భయం వచ్చేసింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నిజంగా చిత్త కొట్టేశాడు చాలా చాలా బాగుంది సెకండ్ హాఫ్లో కూడా చాలా ఎంగేజింగ్గా తీసుకెళ్లారు యాక్షన్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి ఇంకా నాకేందంటే ప్రొడక్షన్ ఇంకా బడ్జెట్ ఉంటే ఇంకా బాగా వచ్చేది అనిపించింది కొన్ని ఏఐ వాడారు బట్ మనకు చాలా ఎంగేజింగ్ గా తీసుకెళ్లారు సినిమా ఎక్కడ బోర్ కొట్టకుండా ఎక్సైట్మెంట్ తీసుకెళ్లారు మంచి స్టోరీ మంచి మెసేజ్ సో సాయి కుమార్ గారి వాయిస్ లిటరల్ గూసు వస్తుంది కొన్ని స్టార్టింగ్ లో అది గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు సో రీసెంట్గా వచ్చిన ఒక పది పదిహేను సినిమాలు అక్కర్ ఫ్లాప్ అనుకున్నంత రేంజ్ అయితే ఆడలేకపోయింది బట్ ఇది మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు మంచి కమ్బ్యాక్ మూవీ ప్రతి ఒక్కరు యాక్టర్స్ కూడా కొందరు సైడ్ యాక్టర్ చాలా బాగా యాక్ట్ చేశారు తీరింది అంటే అదే చెప్తున్నా కమ్ బ్యాక్ మూవీ సో ప్రతి ఒక్కరికి మౌత్ టాక్ ద్వారా పబ్లిక్ టాక్ ద్వారా జనాలే దీన్ని పూస్ చేస్తారు మంచి సినిమాని ఖచ్చితంగా జనాలు ఎప్పుడూ ఆదరిస్తారు